Hi friends, hi friends, అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. అందరు బాగున్నారా ఫ్రెండ్స్? Welcome to మా ఛానల్. కొత్త చూసే వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇంకా ముందుకు తీసుకుపోవాలని కోరుచున్నాను ఫ్రెండ్స్. ఇవాళ ఇంకోటి చెప్తున్నాను, తప్పుగా అయితే అనుకోకండి. నా వీడియోస్లలో ఏమైనా తప్పులుగా తప్పు మాట్లాడి ఉంటే క్షమించండి. ఏంటంటే మన నాకు గుర్తుకొచ్చినవి చెప్తున్నాను ఫ్రెండ్స్. అంతగానానికి అది ఏం అనుకోకండి. నేనైతే నా వరకైతే నేను తెలిసిన వరకైతే ఏదో చెప్తున్నాను. ఎందుకంటే మీకు చెప్పుకుంటే కొంచెం అయితే ఒక నలుగురితోటి చెప్పుకుంటే మనది కొంచెం అది వేరే ఉంటుంది కదా సంతోషం అన్నది. అందుకని నేనైతే చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇక అంతగానం తప్పించి ఏం లేదు.
అయ్యో, ఏం పడ్డదిరా? ఏం పడ్డదిరా?
మన నేను మాట్లాడే దాంట్లో ఉంటే తప్పులు ఉంటే క్షమించండి. అయితే ఫ్రెండ్స్, మనం జాతర పోతాం కదా. జాతర పోతే ఫ్రెండ్స్, జాతరలో జిలేబీ, కార, స్వీట్లు అయితే రకరకాలు ఉంటాయి కదా.
నీకేం పడ్డది? ఊరుతా.
అయితే స్వీట్లు రకరకాలు ఉంటాయి కాబట్టి అలా నాకైతే ఏదన్నా జాతర పోతేనైతే, జాతర పోయిందంటే నేనైతే నాకైతే ఇష్టమైంది ఎక్కువ జిలేబీ తీసుకునేదాన్ని.
కారం పెట్టద్దాన్ని.
జిలేబీ అంటే నాకు చాలా ఇష్టం. అట్లా పోతే కార అంటే ఇష్టం.
కారం పెట్టద్దు.
కార ఎక్కువ తీసుకునేదాన్ని, జిలేబీ ఎక్కువ. ఆ రెండిట్లా అవి ఒక్కటే కొనుక్కునేదాన్ని, కానీ వేరే అయితే తీసుకుపోయేది. అయితే మనం ఇప్పుడు జాతరలో పోతే చిలుకలు అని ఉంటాయి, సార్బీస్లు అని ఉంటాయి. ఇట్లా గుండ్రగా బొడుసు లెక్క ఉంటాయి ఫ్రెండ్స్, తెల్లగా మన శుద్ధరాతులు లెక్క ఉంటాయి. అయితే అవి శుద్ధరాతులు అని నేనైతే శుద్ధరాతులు శుద్ధరాతులు అనేది, అవి శుద్ధరాతులు కాదు ఫ్రెండ్స్, అవి చాక్లెట్ లెక్కనే. అంటే మన ఈ సార్బీస్ తయారైన వాటితో తయారైతే కావచ్చు. నేనేమని అనేది కదా, ఏ అవి శుద్ధరాతులు శుద్ధరాతులు ఛీ గవేం తీసుకుంటారు గవేం తీసుకుంటా అనేది. అయితే దాన్ని పలగొట్టి కొరుకుతే దాంట్లో మన అది ఉంటుంది చూడు, శనగది, శనగ గింజ, శనగ గింజ లేదు ఫ్రెండ్స్, శనగ గింజ లేదు. ఆహా, అప్పుడు అబ్బో ఇది అదా అని మంచిగా అనిపించేది తింటా అంటే. అంతవరకు నేనైతే శుద్ధరాయి శుద్ధరాయి అనేది ఇక ఇంత పొడుగు సార్బీస్ లెక్క సార్బీస్ లెక్కనే ఉంటాయి అవి, సార్బీసులు సార్బీసులు అనేది చాలామంది బాగా తీసుకునేది. చిలుకలు అనంగా సార్బీసులు అనంగా అవి బొడు ఇట్లా శుద్ధరాళ్ళ లెక్క గుండ్రగా ఉంటాయి చూడు, బొడుసులు బొడుసులు ఉంటాయి. అవి చాలా చాలా తీసుకునేది. నేనైతే గవేం తీసుకుంటా, సార్బీసులు ఏం బాగుంటాయి బాగుంటాయి అంటే. కానీ తినేవాళ్ళు తినరా ఫ్రెండ్స్, తింటారు కదా. కొంతమందికి సార్బీసులు ఇష్టం ఉంటాయి, కొంతమందికి చిలుకలు ఇష్టం ఉంటాయి, కొంతమందికి రకరకాల ఇష్టం ఉంటాయి కదా, ఎవరి ఇష్టం వాళ్ళు. కానీ నేనైతే నేనైతే ఏ జాతర పోయినా కానీ ఎక్కువ అయితే ఎక్కువ శాతం అయితే జిలేబీ అంటే ఇష్టం నాకు. జిలేబీ అనంగా కార అనంగా ఎక్కువ కార కారపియే తింటాను, బాగా తీపి తినను. ఎక్కువ తీపి అంటే ఇష్టం ఉండదు.
ఎందుకంటే తీపి తింటే పడుతుందో పడదో అని ఎక్కువ నేనైతే తీపి ఇష్టపడను, కారపి ఇష్టపడతా. కారపి అయితే మంచిగా తింటాను. దుకాణాలల్లో దొరికేటి సుత మన మడుగు లెక్క చిన్నగా దొరుకుతాయి, అవి సుత జాతరలు దొరుకుతాయి అని చూసేది. కానీ జాతరలల్లో చేగోడీలు దొరికేది, చేగోడీలు దొరికేది, అవి తీసుకునేదాన్ని. అప్పుడైతే జాతరలు తిరుగుతున్నంటే మస్తు అనిపించేది అప్పుడైతే. ఇక ఇప్పుడైతే నేను పోలేని పరిస్థితి కాబట్టి పోతలేను. ఇక నేనైతే చెప్తాను ఫ్రెండ్స్, మీరు ఏమేమి తిన్నారు, మీరు ఏమేమి జాతరలో అయితే ఏమేమి తీసుకున్నారు, ఎవరిష్టం వాళ్ళు ఫ్రెండ్స్. నాకు ఇష్టమైనవి అయితే మీకు చెప్పేశాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఒకరికి చెప్పుకుంటే మన ఆనందం వేరుంటుంది. మీరేమేమి తిన్నారో చెప్పండి ఫ్రెండ్స్, కామెంట్ పెట్టండి. నా ఛానల్ ఇంకా ఇంకా ముందుకు తీసుకుపోవాలి, లైక్ చేయండి. నా ఈ వీడియో నచ్చేది ఉంటే, ఏమన్నా నా వీడియోస్లో తప్పులు ఉంటే క్షమించండి ఫ్రెండ్స్, ప్లీజ్. మీరు కాకపోతే ఎవరు క్షమిస్తారు ఫ్రెండ్స్? నా వీడియోలలో ఏమైనా తప్పులు ఉంటే క్షమించండి. కానీ ఇంకా ఇంకా మీరు ముందుకు తీసుకోవాలని సపోర్ట్గా ఉండాలని కోరుచున్నాను ఫ్రెండ్స్. కొత్త చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.